Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియో వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఓన్లీ వన్ ఎర్త్ అనే థీమ్తో నైన్టీన్ సెవెంటీ త్రీలో U N G A, United Nations General Assembly, every year June ఫిఫ్త్ని world environment డేగా సెలబ్రేట్ చేయడం కోసం స్టార్ట్ చేశారు. సో అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ కంట్రీస్లో విత్ డిఫరెంట్ థీమ్స్ ఈ అవేర్నెస్ స్టార్ట్ అయ్యింది. And twenty twenty four theme వచ్చేసి "Our land, our future, we are GenerationRestoration." Life existence for next generations అనేది చాలా డేంజరస్ సిచ్యుయేషన్లో ఉంది అని ఇప్పటికే మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ డిస్కషన్స్, డిబేట్స్, అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఇవి మాత్రమే సరిపోదు కదా. సంథింగ్ చేంజ్ ఈ ఎన్విరాన్మెంట్లో తీసుకురావాలి and pure and healthy life next జనరేషన్స్కి ఇవ్వాలి అనేది హౌ, ఎలా చాలాసార్లు ఆలోచించాం కదా. బట్ ఆలోచిస్తే సరిపోదు, ఆచరించాలి అంటారు కదా. సో ఇంప్లికేషన్, సో స్టార్ట్ చేయాలి. Individual responsibility matters a lot. Environment saving అనేది ఇప్పుడు క్యాంపైన్స్లో మాత్రమే కాదు, రెగ్యులర్ డే టు డే లైఫ్లో కూడా ఒక ప్రాక్టీస్ అయిపోవాలి and practice turns to a habit. Next, awareness. So మనం ఇలా ఉంటే ఎన్విరాన్మెంట్కి ఎంత harmful and that leads to some dangerous days in our life అనే అవేర్నెస్ మన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మన ఫ్రెండ్స్ సర్కిల్ అండ్ నైబర్స్లో మనం తీసుకురావాలి. నథింగ్ రాంగ్ కదా. సో కమ్యూనిటీ గ్యాదరింగ్స్, ఫె ఫెస్టివల్స్కి లేదా ఫంక్షన్స్ ఏమన్నా ప్లా ప్లాన్ చేసుకుంటున్నారు, family get togethers, so why not cleanups? So ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో కమ్యూనిటీస్లోనే ఉంటున్నారు. సో కమ్యూనిటీ క్లీనప్స్ ప్లాన్ చేసుకోవచ్చు, ప్లాంటింగ్ స్టార్ట్ చేయొచ్చు. జిమ్స్లో మీ క్యాలరీస్ బర్న్ చేసే కంటే do something useful here. ఇది మీకు అండ్ మీ నెక్స్ట్ జనరేషన్కి కూడా హెల్ప్ అవుతుంది. ఎర్త్ ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ చేస్తుంది అని తెలిసినా కానీ యాక్సెప్ట్ చేయొద్దు. Start saying no. Chemicals, plastic, agricultural wastage, industrial wastage, hospital wastage, వీటన్నిటికీ కంట్రోల్ అథారిటీస్ మాత్రమే రెస్పాన్సిబిలిటీ కాదు. Every individual is responsible for their own life కదా. ఆ ప్రోడక్ట్స్ని దూరంగా పెట్టి మనం యూసేజ్ స్టాప్ చేస్తేనే ఇవి కంట్రోల్ చేయగలం. So start eco friendly products. ప్రతి ప్రోడక్ట్కి alternate eco friendly product identify చేసి మీ రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవడంలో మీ స్మార్ట్నెస్ చూపించాలి.
Last but most important thing, నాకెందుకులే, దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అందరూ చేస్తున్నారుగా నేను కూడా చేద్దాము, నేను ఒక్కదాన్నే చేస్తే సరిపోతుందా అని ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వద్దు. So our land our future. మన సబ్స్క్రైబర్స్ అందరూ వీలైనంత వరకు eco friendly lifestyle start చేస్తారు అని కోరుకుంటున్నాను. So thank you so much for watching. Thanks a lot for your support so far. Bye bye.